సో ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పటి రాజకీయ నాయకులు ప్రజలకు ఎవరికైనా సమస్య వస్తే పట్టించుకుంటారా అంటే అంత సమయం వాళ్ళకు ఉండలేదు, పట్టించుకునే నాదుడే లేదని చెప్పుకోవాలి. ఇక అల్లదల్లా పట్టించుకుంటే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ కొంతమందిలో ముందు వరుసలో ఉండే వ్యక్తి ఈటల రాజేందర్. సో ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పటి నుంచి ఎవరికైనా రోడ్డు ప్రమాదాలు జరిగినా హాస్పిటలైజ్ అయినా ఆయన తక్షణమే స్పందిస్తాడు. మరి అట్లాంటి మళ్ళొక్క సంఘటన మధ్యప్రదేశ్ NH 30పై జబల్పూర్ జిల్లా సిహోర్ వద్ద ప్రయాగరాజ్ వెళ్ళి వస్తున్న నాచారానికి చెందిన వాళ్లకు రోడ్డు ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే ఎంపీ ఈటల రాజేందర్ అయితే స్పందించాడు. సో వాళ్ళు ప్రయాగరాజ్ పోయేస్తారు. అయితే స్థానిక కలెక్టరు ఎంపీలతో మాట్లాడి పోస్ట్ మార్టం చేయించిండు జల్దిగా. తర్వాత ప్రయాగరాజ్ నుంచి తిరిగి వస్తున్న మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి. సో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ అదే ప్రయాగరాజ్ నుంచి వస్తున్నారని తెలుసుకొని ఈ సంఘటనా స్థలానికి అందుబాటులో ఆయన ఉన్నాడని తెలుసుకొని ఆయన అక్కడ పంపించిండు హాస్పిటల్కి. పంపించి యోగక్షేమాలు తెలుసుకున్నాడు. ఆయన వాళ్ళ చనిపోయిన వాళ్ళకు అంబులెన్స్ అరేంజ్ చేసి వాళ్ళను హైదరాబాద్ పంపించిండు. అక్కడ కలెక్టర్ తోటి అక్కడ ఉన్న అధికారులతో అందరితో మాట్లాడిండు. ఆ తర్వాత గాయపడిన వాళ్ళతో ఫోన్ కూడా మాట్లాడిండు. దానికి సంబంధించిన ఇమేజెస్ ఒకసారి చూద్దాం మనం. ఇగో అక్కడ హాస్పిటల్ ప్రాంతంలో ఏనుగు సుదర్శన్ రెడ్డికి సంబంధించిన ఇమేజెస్. ఇక్కడ ఈటల రాజేందర్ గారితో మాట్లాడిస్తున్నటువంటి విజువల్ ఇది. ఈటల రాజేందర్ గారు గాయపడినటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నటువంటి విజువల్.
సార్ ఇద్దరం సార్. ఇద్దరం బతుకున్నాం సార్. మొత్తం 7 మంది సార్.
సో ఎంతమంది చనిపోయారు, ఏం జరిగింది అని కూడా అడిగి తెలుసుకుంటున్నాడు.
ఈరోజు జరిగిన సంఘటన ఏదైతుందో మన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జబల్పూర్ జిల్లా సిహోరా ప్రాంతంలో మన హైదరాబాద్ నాచారం సంబంధించిన ఏడుగురు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. దానిలో ఏడుగురు చనిపోయారు, ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారి పేరు నవీన్, మన బాలకృష్ణ గారు. ఆ ఏడుగురు చనిపోవడంతో మా స్థానిక ఎంపీ మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారి సూచన మేరకు అక్కడకు ఆ పోస్ట్ మార్టం దగ్గర కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు రాలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు దాదాపుగా 1000 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండడం వలన నాకు తెలియగానే నేను కూడా కుంభమేళకు పోయి రావడంతో రిటర్న్ వాళ్ళ దగ్గర ఉండి ఆ డెడ్ బాడీస్ అన్నీ ప్యాకింగ్ విషయంలో కానీ లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసర్స్ని కోఆర్డినేషన్ చేసుకొని సహాయంతో పోస్ట్ మార్టం కంప్లీట్ అయినాక అక్కడి నుంచి అంబులెన్స్లో హైదరాబాద్కి ఇప్పుడే పంపించడం జరిగింది. దాని తర్వాత మిగతా ఇద్దరు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలుసుకున్న విషయాన్ని తీసుకొని ఇక్కడ జబల్పూర్ జిల్లాలోని జిల్లా ఆసుపత్రిలో అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ స్థానికులు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారంతో వాళ్ళతో మాట్లాడించి, గౌరవ ఎంపీ గారితో కూడా మాట్లాడించి ఇవన్నీ నా బాధ్యతగా తీసుకొని నా వంతు ప్రయత్నం చేసిన. ఎందుకంటే ప్రాంతం ఎక్కడైనా సరే మన వాళ్ళు ఆపదలో ఉన్నారని చెప్పి తెలియగానే నా వంతు ప్రయత్నం కూడా చేసిన. ఎంపీ గారు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ స్థానిక ప్రిన్సిపల్ సెక్రటరీ నరహరి ఐఏఎస్ గారికి మరియు కలెక్టర్ గారితో ఇక్కడ వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. మేము కూడా ఈ వీళ్ళ ఆపదలో ఉన్నారని చెప్పి వాళ్ళకు ప్రతి ఒక్క విషయాన్ని అక్కడ చేరవేస్తూ అక్కడ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకు ప్రయత్నం అయితే చేశాం. కానీ ఏదేమైనా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. వీళ్ళు వెళ్ళే దారిలో అంటే ఆపోజిట్గా రాంగ్ సైడ్ నుంచి వచ్చిన లారీ గుద్దుకోవడం వలన వీళ్ళు అక్కడే చనిపోవడం జరిగింది. ఏదేమైనా వారి కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ.
సో చూస్తున్నాం కదా అక్కడ ఏనుగు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. సో అక్కడ సంఘటనా స్థలానికి దగ్గర ఉండడం వల్ల etela rajender గారు నాకు చెప్పడంతో అక్కడికి వెళ్ళి వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేసిన అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో మొత్తంగా ఏది ఏమైనా రాష్ట్రం కాని రాష్ట్రంలో ప్రమాదం జరిగినప్పటికి కూడా ఆయన దృష్టికి రాగానే వాళ్ళకు తక్షణమే స్పందించి అక్కడ జిల్లా కలెక్టర్ తోటి, అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి, అక్కడ ఉన్నతాధికారులు అందరితో కూడా మాట్లాడి తక్షణమే చనిపోయిన వారి బాడీలన్నీ కూడా హైదరాబాద్ తరలించడం, గాయపడ్డ వాళ్ళకి మనోధైర్యాన్ని నింపడం చూస్తుంటే etela rajender ఎప్పటికి కూడా ప్రజల మనిషి అని చెప్పేసి అయితే అర్థమవుతుంది.